హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం స్పెషల్గా మటన్ బోన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో మటన్ బోన్స్ కర్రీ అని ఎందుకు అంటున్నానంటే, మా ఇంట్లో అయితే మటన్ మెత్తని ముక్కలన్నీ ఖైమా అయినా ఇష్టపడతారు, లేదంటే ఫ్రై అయినా ఇష్టపడతారనమాట. సో మనం తెచ్చుకున్నాక ఎముకలను ఏం చేస్తాం, సో దానికోసం ఈ ఎముకల కర్రీ చేసుకుంటాం. మన గ్రేవీ గ్రేవీ ఉంటుంది, నంచుకోవడానికి సైడ్ డిష్గా ఖైమా అయినా చేసుకుంటాం, లేదంటే మటన్ ఫ్రై అయినా చేసుకుంటాం. సో అందుకని మీకు ఈ మటన్ బోన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. సో దీంట్లో బోన్స్ ఉన్నాయి అండ్ కొన్ని మెత్తని ముక్కలు కూడా వేసామన్నమాట. సో టీమ్ బోన్స్ అయితే బాగుండదు కదా, సో అందుకని కొన్ని మెత్తని ముక్కలు దీంట్లో కూడా వేసేసాం. ఇప్పుడు దీన్ని బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేయండి. వాష్ చేసి పెట్టేసుకోండి పక్కన, నీళ్ళు మొత్తం స్ట్రెయిన్ అయిపోవాలి, అట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. మటన్కి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత బాగా వాష్ చేసి పెట్టుకొని నీళ్ళన్నీ వంపేసిన మటన్ని వేసేసుకోండి. వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, కర్రీ మొత్తానికి సరిపడా రాళ్ళు ఉప్పు ఇక్కడ వేసేస్తున్నాము. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఈ మటన్ని అందు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసినప్పుడు మనకు మటన్లో ఉన్న ఇంకా వాటర్ కంటెంట్ ఏమన్నా వస్తే రిలీజ్ అవుతుంది. అది వచ్చి ఆవిరయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు మటన్ మునిగేన్ని నీళ్లు పోసి ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అన్న పెట్టండి. అంతలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో మిక్సీ జార్లో అల్లం పీసెస్ వేసుకోండి. తర్వాత కొబ్బరి పొడి ఒక మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూను, కొన్ని మిరియాలు, ఒక రెండు గుప్పెళ్ళంతా కొత్తిమీర వేస్తున్నాము. ఇది హాఫ్ కేజీ మటన్ కండి క్వాంటిటీస్, మీరు దాన్ని బట్టి మీరు ఎంత వేసుకోవాలి మసాలా చూసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు టొమాటోలు, ఒక హాఫ్ ఆనియన్, కొన్ని వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. అంతలోపు మనకి విజిల్స్ కూడా వచ్చేసాయి. ఓపెన్ చేసి చూద్దాం. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనము స్పైస్ లెవెల్కి తగ్గట్టు కారం పొడి, ఇందాక మిక్స్ చేసుకున్న గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇందాక ఆల్రెడీ విజిల్స్ పెట్టాం కదా, సో ఒకసారి చెక్ చేయండి ముక్క ఉడికిందా లేదా అని. ఒకవేళ ముక్క ఉడికింటే మనం డైరెక్ట్గా ఇలానే మసాలా కుక్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే విజిల్స్ పెట్టుకోవాలి. బట్ మాకు చూడండి పీస్ ఇంకా ఇలా ప్రెస్ చేస్తే ముక్కలు అవ్వడం లేదు, సో అందుకని ఇంకా ఉడకాలి. సో మా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఇంకో టూ విజిల్స్ రానిస్తాను. సో తర్వాత టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, టేస్టీ టేస్టీగా యమ్మీగా మన మటన్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మనం వేసింది కొంచెం ఆయిలే, చూడండి పైకి ఎంత తేలిందో. సో అందుకని మటన్ ఎక్కువ వేసుకోకండి ఆయిల్. ఇప్పుడు ఒక పీస్ తీసి చూస్తాను కట్ అవుతుందా లేదా అనేది. సో చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది. అంతే అండి, సింపుల్గా టేస్టీ అయిన మన మటన్ బోన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్ మీరు మెత్తని పీసులతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి వేడిగా వైట్ రైస్లోకైనా, రోటీస్లోకైనా, పలావ్, బగారా రైస్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.